Hi friends, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో మంచి మంచి ప్రాపర్టీస్ మీకోసం తీసుకొచ్చామండి. చాలా మంచి ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. అట్లాగే మన ఛానల్కి ఎవరైనా కొత్త వారు వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. Nellore పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ ఏవైనా కావచ్చు, తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు మంచి జెన్యూన్ ప్రాపర్టీస్, క్లారిటీగా ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ చూపిస్తున్నానండి. ఇండివిజువల్ హౌస్ అనమాట. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి 5 సంవత్సరాలు అవుతుంది. ఎక్కడ కూడా ఈ ప్రాపర్టీని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. మన bv Nagar లిమిట్స్లో నార్త్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి ప్రాపర్టీ అనమాట. టోటల్గా మీకు G+1+2 అండి. Ground floor, first floor, second floor ఉంటుంది. నార్త్ ఫేసింగ్ అండి. సైట్ వచ్చేసి 8.5 అంకణం సైట్ అండి. ఈ 8.5 అంకణంలో పూర్తిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. Ground floor, first floor, second floor 8.5 అంకణం మీకు ఫుల్ కన్స్ట్రక్షన్ ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా మీకు 8.5 అంకణం కూడా ఫుల్గా కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఆ తర్వాత పైన మీకు ఒక 5 అంకణాల కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. టోటల్గా 22 అంకణాల కట్టుబడి అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్, సెకండ్ ఫ్లోర్లో సింగిల్ రూమ్ విత్ మీకు అటాచ్డ్ బాత్రూమ్, పక్కన మీకు కిచెన్ అనేది ఇచ్చున్నారు. టోటల్గా మీకు ఈ ప్రాపర్టీ మీద 16,000 రెంట్ వస్తుందండి. 16K వరకు మీరు ఈ ప్రాపర్టీ మీద రెంట్ అయితే తీసుకోవచ్చు ప్రతి నెల కూడా. మంచి జెన్యూన్ ప్రాపర్టీ, పక్కా ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. అట్లాగే మీరు ప్రైవేట్ బ్యాంక్లో ఎక్కడైనా కూడా ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళొచ్చండి. మీకు డాక్యుమెంట్ నుంచి మొత్తం కూడా 3 లింక్స్ అయితే ఉంటాయన్నమాట. మంచి ప్రాపర్టీ. అట్లాగే ఫ్లోరింగ్ అంతా కూడా మీరు చూడొచ్చు, లోపలంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇక్కడ మీకు POP ceiling ఇటువంటి ఏం చేయలేదండి. ఈ ప్రాపర్టీ సొంతగా కట్టుకున్నారు కాబట్టి స్ట్రాంగ్గా జరిగింది కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. సెమీ వుడ్ వర్క్ అయితే ఉంటుందండి. లోపల మీకు కబోర్డ్ సిస్టమ్ అయితే చూడొచ్చు వీడియోలో. ఇంతవరకు మాత్రం మీకు హాల్లో కొంతవరకు మీకు వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు. బెడ్రూమ్స్లో కావచ్చు, కిచెన్లో కావచ్చు, ఎక్కడ కూడా వుడ్ వర్క్ అయితే లేదండి. మీరు తీసుకున్న తర్వాత మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రాపర్టీ ప్రైస్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. మనకు bv Nagar లిమిట్స్లో మనకు దగ్గరగా మెయిన్ రోడ్కి దగ్గరలో చాలా మంచి ప్రాపర్టీ అనమాట. ప్రాపర్టీ యొక్క కాస్ట్ వచ్చేసి 40 lakhs చెప్తున్నారండి. 40 లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ మా ద్వారా ఓనర్ తోటి మాట్లాడచ్చు. మేము ఏ ప్రాపర్టీ పెట్టినా కూడా మాకు లింక్ చైన్ బ్యాచ్ అనేది ఉండదండి. ఎక్కడ కూడా డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ తోటే మేము ఎప్పుడు కూడా కాంటాక్ట్లో ఉంటాం. మీరు ప్రాపర్టీ నచ్చి తీసుకుంటామంటే ఏ సమయంలోనైనా సరే ఓనర్తో మాట్లాడిచ్చే కెపాసిటీ ఉన్న ప్రాపర్టీ, ఏకైక ప్రాపర్టీ Firoz FB properties అండి. ఎప్పుడైనా సరే మీరు కరెక్ట్ డీలింగ్లో ఉండే ప్రాపర్టీస్ అనమాట. మేము ఎప్పుడు కూడా డైరెక్ట్ ఓనర్లతోటే డీలింగ్లో ఉంటాం కాబట్టి మీకు ఎప్పుడు కూడా క్లారిటీగా ఉంటుంది. మీరు అడిగిన ఏ ప్రశ్నకైనా కూడా మీకు కరెక్ట్గా, క్లారిటీగా, నీట్గా మీకు వివరించే దాంట్లో ఎప్పుడు కూడా Firoz Properties ముందుంటుంది. అట్లాగే మీకు ఎక్కడైనా ప్రాపర్టీస్ కావాలంటే మీరు వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న మెంబర్స్కి అయితే మీరు కాల్ చేసేసేయండి. ఒకవేళ మీరు ఈ ప్రాపర్టీ చూస్తానన్నా కూడా మీరు కాల్ చేస్తే దగ్గరుండి మీకు ప్రాపర్టీ అయితే చూపిస్తారండి. అట్లాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.